రెండు రోజుల్లో ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తామని ఎన్డీఏ అనపర్తి ఉమ్మడి అభ్యర్థి ములగపాటి శివరామకృష్ణరాజు తెలిపారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అనపర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను నియమించిందని, ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలన్నింటినీ ప్రచారం నిర్వహిస్తానని శివరామకృష్ణరాజు అన్నారు. ఇప్పటికే జనసేన అనపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ని మర్యాదపూర్వకంగా కలిశానని అన్నారు. మిగిలిన పార్టీ నాయకులను కూడా కలుస్తానని తెలిపారు. ఐదో తేదీ నుండి రాజమండ్రి పార్లమెంట్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తానని, ఆ రోజు నుండి అనపర్తి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు ములగపాటి శివరామకృష్ణరాజు, రంగాపురం గ్రామం, బిక్కవోలు మండలం, అనపర్తి నియోజకవర్గం. ఎన్డీఏ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ ప్రకటించిన అభ్యర్థిని. అనపర్తి నియోజకవర్గంలో ఎన్డీఏ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత అనేక మంది పెద్దలను కలవటం, పార్టీ పెద్దల్ని, రాష్ట్ర జిల్లా నాయకులను కలవటం, వారి సూచనలు తీసుకోవటం, తద్వారా భవిష్యత్తులో ఎలా ఎన్నికల కార్యాచరణ ప్రణాళిక రచించాలన్న దాని గురించి చర్చలు జరపడం, ఇప్పుడు దాని గురించి ఏదైతే కార్యక్షేత్రంలో ఏ పనులైతే ముందుగా చేయాలో వాటన్నిటినీ, ప్రచార సామాగ్రి అయితే ఏంటి, ప్రచారం గురించి సరళైతే ఏంటి, వీటన్నిటినీ కార్యక్షేత్రంలో చర్చించుకోవడం కోసం కొంతమంది ఇంకా కలవాల్సిన వాళ్ళని ఈరోజు రేపు కలిసి తద్వారా తదనంతరం రాజమండ్రి పార్లమెంటులో ఐదో తారీఖు నుంచి ఏదైతే ఈ ఎన్నికల ప్రణాళిక ఉందో ప్రజల్లోకి వెళ్ళేది, దాన్ని ఒకసారి చర్చించిన తర్వాత ప్రజల వద్దకు భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా జనసేన, టీడీపీ కార్యకర్తలను కలుపుకుని ఎన్డీఏ అభ్యర్థిగా అనపర్తి నియోజకవర్గంలో విజయం దిశగా మా కొన మా ప్రణాళిక కొనసాగిస్తాం. అంతేకాకుండా ఈ కొన్ని రోజులుగా జనసేన ఇన్ఛార్జ్ అయిన మర్రెడ్డి శ్రీనివాస్ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారిని, మా సంఘటన మహామంత్రిని, మా జిల్లా అధ్యక్షుడిని అందరినీ కలిసి సలహాలు, సూచనలు, నియోజకవర్గ పరిస్థితులు వీటన్నిటిని వివరించడం, దాని ద్వారా వాళ్ళని సూచనలు తీసుకోవడం జరిగింది. మాకు ఇక్కడ గ్రౌండ్ వర్క్లో ఏ అయితే పనులు చేయాలో వాటన్నిటిని ఇనిషియేట్ చేయడం జరిగింది. ఏదైతే ప్రచార వాహనాలు ఉన్నాయో వాటి పర్మిషన్లు అప్లై చేయడం జరిగింది. రేపటి నుంచి కొంతమందిని పెద్దలను కలిసే విధంగా ఒక ప్రణాళిక రచించడం జరిగింది. కోర్ కమిటీ సమావేశం ఆరో తారీఖున ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ సమావేశం తర్వాత ప్రజల్లోకి ఎలా వెళ్ళాలనే విధంగా ఒకసారి ఒక కార్యాచరణ రూపొందించిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళే విధంగా మా కార్యాచరణ ఉంటుంది.